హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీస్ వచ్చేసి ఇంట్లో ఉండే వాటితో జ్యూసెస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము ఇక్కడ చూపిస్తున్నట్టు శంకుపూలు మీకు తెలుసు కదండి, వాటిని తీసుకొచ్చుకొని నీట్గా వాష్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని వాటర్ని వేడి చేసుకోవాలి. అందులోకి మనతో ఉన్న శంకుపూలను వేసి ఒక 2 మినిట్స్ వాటర్ని వేడి చేసుకోవాలి. చేసుకున్న వాటర్ని కిందికి దించుకొని చల్లారిన తర్వాత అందులో ఉండే ఫ్లవర్స్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పుదీనా ఆకులు, half tablespoon lemon juice. Lemon juice వేయంగానే కలర్ అనేది చేంజ్ అవుతుందండి. వేసి అందులోకి 2 టేబుల్ స్పూన్ల చక్కెర వేసి ఒకసారి కలుపుకోవాలి, చక్కెర కలిసేంత వరకు. ఇప్పుడు అందులోకి చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన శంకుపూలతో జ్యూస్ రెడీ అండి. ఇప్పుడు జొన్న జావా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల జొన్న పిండిని కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి గ్లాస్న్నర వాటర్ వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని అందులోకి టేస్ట్కి తగినంత ఉప్పు వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి కలిపి అందులోకి వేసేసుకోవాలి. వాటర్లోకి వేసేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు బురుగు ఇలా వచ్చేస్తుందండి, పైన వైట్ వైట్గా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అందులోకి కొంచెం పెరుగు వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, మన ఇంట్లో ఉండే మామిడికాయతో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన జ్యూసెస్ రెడీ అండి. మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.